ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజే ఏకాదశి మరియు వరలక్ష్మీదేవి వ్రతం ఎంతో శక్తివంతమైన రోజు. వృశ్చిక రాశి వారికి కోట్లు గడించే యోగం ప్రారంభం. ఈ కష్టం నుండి మీరు బయటపడతారు. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయం నుండి కూడా చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. కోట్లు గడించే రాజయోగాన్ని అయితే మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఈ సమయం నుండి కూడా వృశ్చిక రాశి వారికి ఎలాంటి కష్టాలు అయితే ఉండవని చెప్పుకోవచ్చు. అయితే వృశ్చిక రాశి వారు ఒక విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఈ చిన్న విషయం నుండి కనుక మీరు బయటపడినట్లయితే ఇక మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అసలు వృశ్చిక రాశి వారు ఏ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి, అలానే రంగాల వారీగా వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. మొదటగా వృశ్చిక రాశి వారి స్వభావాన్ని గమనించినట్లయితే వీరు పైకి కఠినంగా ఉన్నప్పటికీ కూడా లోపల ఎంతో సున్నితమైన మనస్తత్వం ఉంటుంది. జాలి అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా తన వారుగా భావిస్తారు. వీరికి కృతజ్ఞతాభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా వీరికి ఏదైనా సహాయం చేసినట్టయితే దానికి తగిన ప్రతిఫలాన్ని వారికి అందిస్తారు. అలానే అవతలి వారికి ఏదైనా సహాయం అవసరమైందంటే వీరే మొదట ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. వీలైనంత వరకు కూడా వృశ్చిక రాశి వారితో వివాదాలు పెట్టుకోకపోవడమే మంచిది. ఈ రాశివారు ఒక్కసారి ఎవరినైనా టార్గెట్ చేసినట్లయితే వారికి తగిన గుణపాఠాన్ని చెప్తారని చెప్పుకోవచ్చు. వీరి జోలికి రానంత వరకు కూడా ఎవ్వరి గురించి పట్టించుకోరు. వీరిని బాధించినా, నమ్మించి మోసం చేసిన వారికి తగిన గుణపాఠాన్ని అయితే చెప్తారు. ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో వృశ్చిక రాశి వారు కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. ఈ సమయం నుండి వ్యాపారంలో అభివృద్ధి అయితే కనిపిస్తుంది. ఇంతటి వరకు నిరుత్సాహంగా ఉన్నటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అభివృద్ధి బాటలో పయనిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారంలో తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా ఎంతో తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల అవి తప్పయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఈ మాసంలో కొన్ని మిశ్రమ ఫలితాలు అయితే పార్ట్నర్షిప్ల విషయంలో ఉంటాయని చెప్పుకోవచ్చు. పార్ట్నర్ల మధ్య విభేదాభిప్రాయాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కొన్ని పార్ట్నర్షిప్లు రద్దయ్యే అవకాశం ఉంది. కానీ భయపడవలసిన అవసరం లేదు. వెళ్ళిపోయిన పార్ట్నర్ల కంటే విలువైన వ్యక్తులు మళ్ళీ మీకు పార్ట్నర్లుగా లభిస్తారని చెప్పుకోవచ్చు. అలానే వృత్తి పరంగా కూడా చికాకులు అనేవి కొంచెం అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. మాస చివరిలో ఇటువంటి ఇబ్బందులన్నీ కూడా తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం ఓర్పుతో ముందుకు వెళ్ళాలి. పరిశ్రమల పరంగా పరిశ్రమలకు సంబంధించి ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్నటువంటి మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. అలానే పరిశ్రమల విషయంలో కూడా అన్ని విధాలా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. పరిశ్రమలకు సంబంధించి ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి పనులు కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా మాత్రం అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగ విషయంలో దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. అలానే ఉద్యోగ పరంగా ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి మీ ప్రమోషన్, ఇంక్రిమెంట్ల పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా ముందుకు సాగటం వల్ల ఉద్యోగంలో ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు. ఉద్యోగ పరంగా పై స్థాయి అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. కెరియర్లో డెవలప్మెంట్ కొరకు ఈ సమయంలో అధికంగా ప్రయత్నించడం జరుగుతుంది. వచ్చిన ప్రతి చిన్న అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుంటూ ముందుకు వెళ్తారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు మాత్రం బాగా కలిసొస్తాయని చెప్పుకోవచ్చు. చెరువుల విషయంలో అనుకున్న విధంగా అభివృద్ధి అయితే కనిపిస్తుంది. అలానే చెరువుల పరంగా గతంలో చేసినటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీర్చేయడం జరుగుతుంది. వృశ్చిక రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే తోబుట్టువుల మధ్య మాత్రం వివాదాలు ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. వ్యాపార పరంగా కానీ లేదా ఆర్థిక పరంగా కానీ తోబుట్టువుల మధ్య వివాదాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మాట్లాడుకునేటప్పుడు చాలా సున్నితంగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అలానే ఆర్థిక విషయాలు కూడా ఖచ్చితంగా ప్రణాళికల పరంగా చేసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండదు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ సంబంధాలు కుదిరి వెనుతిరిగి వెళ్ళిపోవడం లేదా కుదరడంలో ఆలస్యం అవడం, చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడటం వంటి సమస్యలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు వరుసగా 9 లేదా 11 మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించినట్లయితే వివాహ సంబంధిత దోషాలు అన్నీ కూడా తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. అలానే త్వరలోనే వివాహానికి సంబంధించి శుభవార్తలు కూడా వింటారు. ఈ రాశికి సంబంధించిన భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఈ సమయంలో పెరుగుతుందని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి సహకారం ఉండటం వల్ల ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ధైర్యంగా ముందుకు వెళ్తారు. అలానే జీవిత భాగస్వామి నుండి కూడా ఆశించిన విధంగా మీకు అభివృద్ధికి సంబంధించిన సలహాలు లేదా సూచనలు, ఆర్థిక సహాయాలు అన్నీ కూడా అందుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారు. స్త్రీలు నూతనంగా వ్యాపారాలు ప్రారంభించాలన్నా, ప్రస్తుతం వ్యాపార రంగంలో వ్యవహరిస్తున్న వారికి కూడా అన్ని విధాల అభివృద్ధి అనేది కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ వృశ్చిక రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం వృశ్చిక రాశి వారికి మిశ్రమంగా ఉండబోతుంది. ఒత్తిడి ఉంటుంది. గతంలో చేసినటువంటి కొన్ని తప్పులు, తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాల కారణంగా ఇప్పుడు మీరు కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ధైర్యంగా ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. చెయ్యని తప్పులకు నిందలు మోసే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి రాజకీయస్తులు ఏ పని చేసినా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశమే ఉంది. కానీ ఆర్థిక పరంగా మాత్రం ఎంత డబ్బు వచ్చినా దాన్ని సరైన విధంగా ఖర్చు పెట్టలేకపోతూ ఉంటారు. ఎక్కువగా అనవసర వ్యయాలు చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. సేవింగ్స్ చేద్దామని అనుకుంటూ ఉంటారు, కానీ ఏ ఒక అనవసర ఖర్చుల వల్ల సేవింగ్స్ అనేవి అస్సలు చేయలేకపోతూ ఉంటారు. వృశ్చిక రాశికి సంబంధించిన వారు చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రాంత ప్రయాణాలు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి దూర ప్రాంత ప్రయాణాల విషయంలో జాగ్రత్త పడలేనట్లయితే ఇబ్బందులు ఉంటాయని చెప్పుకోవచ్చు. వాహనాల మీద బయటకు వెళ్ళేవారు తోడుగా వెల్లుల్లిపాయను తీసుకుని వెళ్ళడం మంచిది. అలానే ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం, బయటకు వెళ్ళేటప్పుడు తల్లిగారిని ఎదురు రమ్మనడం మంచిది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.